ఓం నమో నారాయణాయ. తిరుప్పావై 16వ పాసురంలో నందగోపాల మహల్ ద్వారానికి చేరిన గోపికలు ద్వారపాలకులను మేల్కొల్పుతారు. మాయమయుడైన కృష్ణుడు పరై ఇస్తానన్నాడు, తలుపు తెరవండి అంటారు. భక్తి మార్గంలో అడ్డంకులను తొలగించే ముఖ్యమైన పాసురం ఇది. ఆండాళ్ అమ్మవారి ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈ పాసురంలో ప్రకటమవుతాయి. ద్వారం తెరవడమే భగవంతుని సన్నిధికి మొదటి అడుగు. Tiruppavai 16వ Pasuram. ఆండాల్ తిరువడిగలే శరణం. నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ్య కోయిల్ కాప్పానే కొడిత్తోన్రుం తోరణ వాయిల్ కాప్పానే మణిక్కదవం తాళ్ తిరవాయ్ ఆయర్ సిరుమియిరో ముక్కు అరైపరై మాయన్ మణివన్నన్ నెన్నలే వాయ్ నేరందాన్ తూయోమాయ్ వందోం తుయిలెళప్పాడువాన్ వాయాల్ మున్న మున్నం మాట్రాదేమ్మా నీనేయ నిలైక్కదవం నీకేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోపికలతో కలిసి నందగోపుని విశాల భవనం యొక్క ద్వారపాలకులతో, గది యొక్క భటులతో సంభాషిస్తుంది గోదాదేవి. అందరికీ నాయకుడైన నందగోపుని భవనమును కాపాడే భవనపాలక, మమ్మల్ని లోనికి వెళ్ళనివ్వండి. జెండాలతో తోరణాలతో శోభిస్తున్న ద్వారాన్ని కాపాడే ద్వారపాలక, మేము రేపల్లెలో ఉండే గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరవండి. మేము స్వామికి శరణాగతి చేసిన వాళ్లము. అజ్ఞానులమైన స్వామిపై అత్యధిక ప్రేమానురాగాలు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలపడానికి వచ్చాము. గోప బాలకులైన మాకు మాయావి మణివర్ణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ధ్వనిచేయు పర అనే వాద్యాన్ని ఇస్తానని నిన్ననే మాట ఇచ్చాడు. మేము వేరే ప్రయోజనాన్ని కాంక్షించి వచ్చిన వారము కాదు. పరిశుద్ధ భావంతో శ్రీకృష్ణుడిని మేల్కొల్పడానికి వచ్చాము. స్వామిని నిద్రలేపడానికి, సుప్రభాతము పాడడానికి వచ్చాము. మీరు కాదనకండి, తలుపులు తెరిచి మమ్మల్ని లోపలికి పోనివ్వండి అని గోపికలు భవన పాలకుల్ని, ద్వారపాలకుల్ని అర్థించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను, వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. మరొక పాసురంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.